Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఉన్నారు. ఒక చక్కని నటుడు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇంకా పైనుంచే అనేక పాత్రలతోటి మనల్ని అలరిస్తూ వినోదింపజేస్తూ వస్తూ ఉన్నారు. హీరోగా కూడా కొన్ని సినిమాలు చేశారు. తాజాగా ఈ మధ్య మా అసోసియేషన్ డీజీపీ గారికి ఒక మెమరాండం సమర్పించారు. యాక్టర్లు కానివ్వండి, అంటే సినిమా వాళ్ళకి సంబంధించి సినిమా సెలబ్రిటీల మీద కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో అభ్యంతరకరమైన అలాగే కొంత అశ్లీలకరమైనటువంటి మీమ్స్ తోటి, ట్రోలింగ్స్ తోటి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, సో మాకు కూడా గౌరవ మర్యాదలు, మా గౌరవ మర్యాదలు కాపాడండి అని చెప్పేసి అభ్యర్థించడం జరిగింది. అలా వెళ్ళి అభ్యర్థించిన వారిలో మన rajeev kanakala కూడా ఒకరు. సో ఆయనతో మాట్లాడి, సో ఏం ఈ మధ్యకాలంలో వాళ్ళు ఫేస్ చేసినటువంటి యాక్టర్లు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, ఎలాంటి ఫేస్ చేస్తూ వస్తున్నారు ఈ ట్రోలర్స్ వల్ల. అలాగే రాజీవ్ నాన్నగారు దేవదాస్ కనకాల ఒక నటుడు, ఒక దర్శకుడు, ఒక నట శిక్షకుడు. సో ఆయన జయంతి జూలై ముప్పై. సో ఈ సందర్భంగా నాన్నగారి ప్రభావం ఆయన మీద ఎలా ఉంది అవి కూడా తెలుసుకుందాం. నమస్తే రాజీవ్, చాలా సంతోషం.
నమస్కారం సార్.
సో మన స్నేహం ఇలా రెండు దశాబ్దాల పైనుంచి ఇలా కొనసాగుతూ రావటం, అది నిలుపుకోవటం అయితే నాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉంటుంది. ఎప్పుడు అడిగినా కాదనకుండా, ఇంటర్వ్యూ అడిగితే కాదనకుండా.
అయ్యో భలేవారు, మీరు అడిగితే కాదనేదే ఉంది.
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను. తగ్గాను అంటే అంతకుముందు అంతకుముందు బాగా ఉన్నారు.
కొంచెం అవును, ఒక పది నెలల క్రితం మీ ఇంటికి వచ్చినప్పుడు కొంచెం, అంటే లాస్ట్ టైం
కొంచెం కాదు సార్, కొంచెం కాదు. నేను ఫస్ట్ నాకు నాకు నేను చూసుకుంటే నాకు తెలియదు కదా. తర్వాత ఫోటోలు చూస్తే ఇదేంట్రా నేను ఇలా తయారైపోయాను ఏంటి, ఇవన్నీ వచ్చేసి కళ్ళు కనపడకుండా కళ్ళు మూసుకుపోయి లావ్ అయిపోయి భయంకరంగా ఉన్నా. సరే ఇంకా
కొంచెం అప్పుడు ఇవి కూడా బాగా పెరిగినట్టుండే కదా.
ఇదంతా సార్, ఇదంతా కూడా ఓవరాల్గా బాడీ అంతా కూడా.
అవును,
సో ఏం లేదండి, మధ్యలో ఒక కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యి నేను ఒక one day two days hospitalize అయ్యి, అక్కడేమో ఇంటి నుంచి టిఫిన్ పంపించేవాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు టిఫిన్ ఇచ్చేవాళ్ళు, ఇది అది తినేవాడిని.
ఎందుకు ఎందుకు అట్లా? ఓకే ఓకే
మధ్యాహ్నం అంతే, వాళ్ళు లంచ్ పెట్టేవాళ్ళు ఇంటి నుంచి. సరే ఈ మూడు రోజులు అలవాటు అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏంటంటే కొంత ఆ వారం పది రోజులు నాకు షూటింగ్ ఏం లేదు. చక్కటి భోజనం, దాంట్లోకి నెయ్యి, ముందు పొడి, ఆ తర్వాత మళ్ళీ పప్పు ఆవకాయ, అదొక మంచి ఇంత కలుపుకుంటే ఓకే, ఇంత కలిపేవాడిని, కలిపి ఫుల్గా తిని ఇంకా తర్వాత చక్కగా నీట్గా అన్నీ తినేవాడిని.
ఓకే
ఇది అయిపోయిన తర్వాత ఒక రెండు నెలలు నాకు ఎందుకో క్రేవింగ్ అనిపించింది. ఇదేంటిది ఇంతకాలం చాలా కాలం కష్టపడి పని చేసాం, ఫైట్లు చేసాం, దెబ్బలు తిన్నాం, కొంచెం తిందాం సుఖపడదాం అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఈ ఫుడ్ బాగా క్రేవింగ్ ఎక్కువ వచ్చేసింది.
భోజన ప్రియుడిలాగా అయిపోయారు.
ప్రత్యేకంగా చెప్పేవాడిని వంటలు ఇది చెయ్యాలి ఈరోజు అని
నాకు ఇది కావాలి, తినాలని ఉంది.
అడిగి చేయించుకొని తినేవాడిని. ప్లస్ నైట్ టైము వీళ్ళెవరికీ తెలియదు, నేను స్విగ్గీలో ఆర్డర్ చేసుకునేవాడిని. కరెక్ట్గా తొమ్మిదిన్నరకు అలా వచ్చేది. ఒక హాఫ్ కేజీ స్వీటు
అబ్బా,
ఒక్కడిని కూర్చొని హాఫ్ కేజీ స్వీట్ తినేవాడిని. ఐస్ క్రీమ్ తినాలంటే seven hundred M L ice cream, ఏది కప్పు కాదు, seven hundred seven hundred M L. ఇలా ఒక రెండు నెలలు తిన్నాను. ఆ రెండు నెలలు నాకు తెలియదు, తెలియకుండా తెలీదు ఆ తెలియకుండా అలా లావైపోయాను.
ఏం చేస్తున్నావు,
సో తర్వాత అర్థమైంది, ఇప్పుడు ఇది తగ్గాలంటే రెండు నెలలు కాదు రెండు సంవత్సరాలు పడుతుందని.
పడుతుంది.
So but whatever it is, నాకు అంత టైం పట్టట్లేదు. డైట్ ఇంకోటి ప్యారలల్గా జిమ్ ఎక్సర్సైజ్లు అవన్నీ మొదలుపెట్టాను కాబట్టి ఫాస్ట్గానే తగ్గుతున్నాను.
మీరు ఇవన్నీ చేస్తామంటే సుమ చూస్తూ ఊరుకున్నారా?
అంటే ఆ టైంలో ఇప్పుడు నా నాకేంటంటే ముందు బేసిక్గా నేను చాలా సెన్సిటివ్ ఫుడ్ దగ్గర. తినేటప్పుడు ఏం చెప్పదు నాకు, తిన్న తర్వాత చెప్తుంది, నువ్వు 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 ఆలోచించట్లేదు, నువ్వు హెవీగా వెళ్ళిపోతుందంటే అవునా సర్లే తగ్గిస్తానులే అని. తినేటప్పుడు మాత్రం చెప్పదు నాకు,
సో తినేటప్పుడు ఆపకూడదు అన్నట్టు
అన్నీ చెప్తుంటుంది. నేను కూడా పర్లేదులే ఏమవుతుందిలే అన్న ఉద్దేశంతో తిన్నాను,
మనకేమవుతుంది.
మనకేమవుతుంది అన్న ఉద్దేశంతో తిన్నాను.
కానీ అర కిలో స్వీట్ ఏంటండి బాబు రాత్ నైట్.
అది తెలియకుండా అలవాటైపోయింది సార్,
అంటే కొంత తింటే మనకు వెగటు కొట్టుస్తుంది కదా స్వీట్ అనేది.
అది తెలియదు. ఇప్పుడు స్వీటు మీరు కనుక ఇలా స్వీట్ పీస్ తీసుకొని కొంచెం కొంచెం తింటే దాని టేస్ట్ బాగుంటుంది, అది కొంచెం ఎక్కువసేపు రిలీజ్ చేస్తారు. నేను అలాగా తీసుకుని
అది నోటు ఎక్కువసేపు ఉండదు, వెళ్ళిపోతుంది.
ఉండదు మింగడమే. ఇంకోటి అంటే మళ్ళీ ఇది ఎవరైనా చూసి వీళ్ళు నాకేమైనా క్లాస్ పీకుతారేమో నైట్ టైం తెల్లారేసరికి కానీ అది ఉంచకూడదు, అందుకని నేను తినేసేవాడిని అలా.
ఓకే, సో అదనమాట. అదే అప్పుడు లావ్ అవటానికి ప్రధానమైనటువంటి కారణం. మరి ఇంత లావ్ అయ్యారు ఏంటని మరి నేను అడగకూడదు కాబట్టి నేను ఆ రోజు అడగలేము.
ఏ భలేవారు డెఫినెట్గా మధ్యలో ఎవరో అడిగారు నన్ను, అడిగితే ఎస్ ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలిగా, చెప్పకుండా ఇప్పుడు కనపడుతున్నాను, కనపడకుండా ఉంటే అది వేరు విషయం.
అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు బాగా తగ్గినట్టే లెక్క మీరు అన్నట్టు.
ఇప్పుడు బాగా తగ్గినట్టు ఇంకా తగ్గాలి నేను.
ఇప్పుడు ఎంత ఉండారు వెయిట్
ఇప్పుడు నేను హండ్రెడ్ అండ్ థర్టీన్ one twenty six పదమూడు తగ్గాను.
అప్పుడైతే? okay, పదమూడు అంటే వంద కంటే ఇంకా కిందికి రావాలి.
ఇప్పుడు మళ్ళీ వంద కంటే కాదు, నేను ఎనభైకి రావాలి.
అది.
ఎనభైకి వస్తే నేను కరెక్ట్, అంటే మళ్ళీ పాత రాజీవ్లా కనపడతాను.
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ప్రాసెస్లో ఉన్నారా?
ఎస్
తగ్గే బరువు తగ్గే ప్రాసెస్లో ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ త్రీ మంత్స్లో త్రీ అండ్ హాఫ్ మంత్స్లో నా బర్త్డే కల్లా I will lose another ట్వంటీ ఫైవ్ కేజీస్ ఈజీగా బిలో నైంటీకి వచ్చేస్తుంది.
బిలో నైంటీకి వచ్చేస్తా. ఓకే, అయితే ఒక ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు అయితే.
ఛాలెంజ్ అది, ఎందుకంటే I'm కన్
త్రీ మంత్స్లో ట్వంటీ ఫైవ్ కేజీస్ తగ్గడం అంటే ఆ టాస్క్ చిన్న టాస్క్ కాదు.
నేను పదమూడు కేజీలు తగ్గింది వన్ మంత్లో తగ్గాను సార్, వన్ మంత్లో
వన్ మంత్లోనే. అంటే ఈ రియలైజేషన్ వచ్చింది వన్ మంత్ క్రితమేనా?
అంతే. నాకు అంతకుముందు వరకు నేనేం తగ్గలేదు.
ఓకే,
ఈవెన్ మీరు నేను ఎక్కడ విశ్వంబర షూటింగ్లో కూడా I was quite
అదే అదే అట్లాగే ఉన్నారు.
అది అయిన తర్వాత
ఏది మా వన్ ట్వంటీ కేజీ వెయిట్తోనే చేశారు.
నేను తర్వాత బెంగళూరు కన్నడ సినిమాకి వెళ్ళినప్పుడు, కన్నడ తెలుగు సినిమా జరిగినప్పుడు నేను అక్కడ టూ వీక్స్ ఉన్నాను. ఆ టూ వీక్స్ అప్పుడు నేను తీసుకున్న డైట్ కానివ్వండి, ముందు జనాలు ఎవరైనా ఫాస్ట్గా తగ్గిపోతారు ఎవరైనా.
ఓకే
నేను అప్పుడు ఏంటంటే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అవి తాగేవాడిని. అంటే ఈ పుదీనా, కీర, నిమ్మకాయ, అల్లం ఇవన్నీ వేసి రాత్రి స్టోర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ నీళ్లు తాగేవాడిని.
ఓకే ఓకే
అది టాక్సిన్స్ అంతా ఇది చేస్తుంది, ప్లస్ ఫ్యాట్ని త్వరగా ఇది చేస్తుంది, కట్ కట్ చేస్తుంది.
టాక్సిన్స్ ఫ్రీ అనమాట అది. అదే లేక పుదీనా వాటర్లు ఎక్కువ తాగుతూ ఉంటే ఆటోమేటిక్గా బాడీలో
వాటర్ ఎక్కువ తాగేవాడిని. అంటే ఇంకా ప్రాబబ్లీ రోజుకి ఆరు లీటర్లు
దానివల్ల మనం తినే ఇది కూడా తగ్గిపోతుంది కదా.
తగ్గిపోతుంది కం అవన్నీ కూడా.
అలా సో మొత్తానికి వన్ మంత్లోనే పదమూడు కిలోలు తగ్గారు.
ఇప్పుడు ఇంకా స్లో అవుతుంది, ఇప్పుడు ఇక్కడి నుంచి స్లో అవుతుంది.
అంటే ఒక మళ్ళీ ఒకేసారి తగ్గితే కూడా ఇబ్బందే.
కానీ తగ్గచ్చు, కానీ బాడీ యాక్సెప్ట్ చేయదు, అదే స్లో స్లో అవుతుంది.
నెమ్మదిగా చేసుకోవటం, గ్రాడ్యువల్గా తగ్గించుకుంటే మనం కూడా హెల్తీగా ఉంటాం కదా. సో అది అనమాట ఇప్పుడు అది. సో అక్కడి నుంచి మొన్న వెళ్ళారు కదా డీజీపీ ఆఫీస్కి, మీరు, శివకృష్ణ గారు, శివబాలాజీ. సో మీ ముగ్గురిని అక్కడికి పంపించడం, దీంట్లో కూడా ఏదైనా ఉందా? మీ ముగ్గురిని పంపించాలి, ఎందుకు పంపించారు?
అంటే ఏం లేదండి, అంటే శివకృష్ణ గారు is నాకు సీనియర్ ప్లస్ ఆనరరీ కమిటీలో ఉన్నారు.
సీనియర్ బాగానే.
సో రిప్రజెంట్ చేసేటప్పుడు ఒక పెద్ద పెద్ద తలకాయ ఉండాలి, ప్లస్ నోన్ పర్సనాలిటీ ఉండాలి. అది నేను కోఆర్డినేషన్ కమిటీలో ఉన్నాను.
ఓకే.
సో నన్ను కోఆర్డినేషన్ కమిటీలో వేశారు. సో ముగ్గురం కలిసి వెళ్ళాం.
శివబాలాజీ ఎదురుగా అతను అంటే vice president, treasurer.
treasurer.
Okay
So ముగ్గురం కలిసి వెళ్ళాం. ఆ రోజు మాకు డీజీపీ గారు చాలా బిజీగా ఉన్నారు ఆ రోజు. అంటే మాకు పలానా టైంకి రమ్మన్నారు, బట్ ఆ టైంకి మేము కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు లేట్ వెళ్ళాం. లేదు లేదు కరెక్ట్ టైంకి వెళ్ళాం. బట్ ఆ టైంకి వేరే వాళ్ళు ఎవరో వస్తే అది గంట సేపు మీటింగ్, గంట గంట పావు మీటింగ్ పడింది. So we had to sit for two hours. But ఆ తర్వాత కూడా బట్ ఆయన బాగా భలే రెస్పాండ్ అయ్యారు ఆయన, Jitendra గారు.
okay.
He responded very well sir. మేము పైగా మేమంతా కవరింగ్ లెటర్ దగ్గర నుంచి ఎవ్రీ డీటెయిల్ ఏమేంటి ఏమేమి జరిగాయి ఏంటి అని చెప్పేసి ఎవ్రీథింగ్ ఒక చిన్న కవరింగ్ లెటర్ దగ్గర నుంచి పేపర్ల దగ్గర నుంచి ఈవెన్ ఒక పెన్ డ్రైవ్లో ఉన్న క్లిప్స్ దగ్గర నుంచి అన్నీ ఛానల్స్ దగ్గర నుంచి అన్నీ ఐడెంటిఫై చేసి కవర్లో పెట్టి.